కర్నూలు జిల్లా ఆలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మొలగవెల్లి గ్రామంలో రాబడిన సమాచారం మేరకు ఈ కర్ణాటక లిక్కరు పదకొండు బాక్సులను స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసినాము. ముద్దాయి ఇంకా పరారులో ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేస్తాము త్వరలోనే.
ఎక్కడ పట్టుబట్టినారు సార్ ఇవి?
ఆలూరు మొలగవెల్లి విలేజ్లో కలాలలో, అదే అవుట్కట్స్, విలేజ్ అవుట్కట్స్లో మొలగవెల్లి గ్రామంలో దొరికింది.
వెహికల్ ఏమన్నా దొరికినాయా?
వెహికల్ ఏం లేవు. ఇవి మామూలుగా ఆ, వాము వాము కం- వాము వాము గడ్డి వాముల దగ్గర ఉన్నాయి.
ఎన్ని
గడ్డి వాముల దగ్గర ఉన్నాయి.
ఎన్ని దొరికినాయి సార్ ఇవి?
మొత్తం పదకొండు బాక్సులు దొరికినాయి. పదకొండు బాక్సులు స్వాధీనం చేసుకుని చట్ట ప్రకారం కేసు పెట్టాం.
Right sir.